దీనికి బోర్డు లేదు, కానీ ఆయన టిఫిన్లకు మాత్రం బీభత్సమైన పేరుంది. చట్నీ మాత్రం కారం కారంగా నాలుకని దద్దరిల్లిపోయింది. అన్న ఒక స్వీట్ ఇవా అన్నా? అన్న సినిమా టికెట్ల కోసం వచ్చినట్టుంది. బొమ్మ బ్లాక్ బస్టర్, ఓ పక్క సంక్రాంతికి వస్తున్నాం, ఇంకో పక్క డాకు మహారాజు. స్వీట్ ఎక్కువ లేదు, టేస్ట్ మాత్రం అల్లాడిచ్చింది. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ బాగుంది, అందరిట్లో మంచిగా మేమైతే బిందాస్గా ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చాయియాల కోనసీమ పీగన్నవరం నుంచి ఆరు కిలోమీటర్లు దాటిన తర్వాత నాగుల్లంక అనే ఊరుంది. ఆ నాగుల్లంక అనే ఊరిలో బాలాజీ ఫంక్షన్ హాల్ పక్కనే పుల్లయ్య గారి హోటల్ ఉంటుంది. దీనికి బోర్డు లేదు, కానీ ఆయన టిఫిన్లకు మాత్రం బీభత్సమైన పేరుంది. ఈడ పొద్దు పొద్దుగల ఆరు గంటల నుంచి పది పదకొండింటి వరకు టిఫిన్లు దొరుకుతాయి. కేవలం మూడు రకాల టిఫిన్లు మాత్రమే దొరుకుతుంది. ఒకటి ఇడ్లీ, రెండు అట్టు, మూడు ఒక స్పెషల్ స్వీట్ ఉంటుందంట. ఆ స్వీట్ ఏంది, రేట్లు ఎట్లున్నాయి, ఏమేమి రకాల చట్నీలు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, అవన్నీ కూడా లోపల పోయి కనుక్కుందాము. జనం మాత్రం బీభత్సంగా ఉన్నారు. సినిమా టికెట్ల కోసం ఎగబడినట్టు ఉంది. అటు నుంచి చూడు, ఆ చిన్న దర్వాజా ఉంది. ఆ దర్వాజా నుంచి వాళ్ళకి కావాల్సిన ఆర్డర్ ఇట్లా చెప్పి తీసుకుంటున్నారు. నాకు మస్తు మజా అనిపించింది. నడురి వెదర్ చూసిరు కదా, చల్ల చల్లగా ఎట్లుంది. ఈ చల్లటి వెదర్లా ఈ చలికాలంలో పోయి వేడి వేడి అట్టు ఆ స్పెషల్ స్వీట్ తీసుకొని తిందాం. దారి అమ్మా నమస్తే, మీ పేరు?
నాగమణి.
ఒక్కసారి ఇది పెట్టుకోండి. నాగమణి గారు, ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసినావు అమ్మా ఇది?
అప్పుడే ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుందండి.
ముప్పై ఐదా? హోటల్ పేరు?
పేరేం పెట్టలేదండి.
బయట అంటున్నారు వాళ్ళు పుల్లయ్య గారు హోటల్ ఏదో అన్నారు.
పుల్లయ్య గారు అట్లే.
పుల్లయ్య గారు హోటల్. మీరే అమ్మ స్టార్ట్ చేసింది?
మేమిద్దరమేనండి ఇంకా.
మీరిద్దరా? మీరండి పుల్లయ్య గారు? ఆహా, ఏమేమి ఉంటాయి మన కాడ?
ఏమి
ఇదివరకు అయితే అన్నీ వేసేవాళ్ళమండి. ఇప్పుడు రొట్టి, ఇడ్లీ, ఇది స్వీటు.
రొట్టె అంటే దిబ్బ రొట్టి. ఎంత అండి రేట్లు ఏమేమి అండి?
రేట్లు ఏంటంటే రొట్టు ముప్పై రూపాయలు అండి, స్వీట్ పది రూపాయలు ప్లేటు, ఇడ్లీ
రొట్టె ముప్పై రూపాయలు,
నాలుగు ఇడ్లీ ఇరవై రూపాయలు.
మూడు నాలుగు ఇడ్లీ ఇరవై అండి.
ఇరవై రూపాయలు. టమాటో కొత్తిమీర చట్నీ, ఇది మన కొబ్బరి చట్నీ.
కొబ్బరి చట్నీ అండి.
అది పార్సల్కి ఇక్కడ తినడానికి. రెండు అలాగే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి.
పొద్దున ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
పొద్దున ఆరు గంటలకు ఆయ్.
ఆరు గంటలకి. ఆరు గంటల నుంచి స్టార్ట్ అయిపోతాయి అన్నీ.
స్టార్ట్ అవుతుంది.
ఎప్పటి వరకు ఉంటుంది?
పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు అండి.
పది పదకొండింటి వరకు ఉంటుంది.
ఉంటుందండి.
పదింటికి అయిపోతాయి అంటే ఓసారి.
అయిపోతే పదింటికి అయిపోతే తొమ్మిది చిల్లరకి అయిపోతుందండి ఒకసారి.
ఇంతకుముందు కట్టెల పొయ్యి మీద చేసేటోళ్ళ ఊకపోయేది,
ఒక పాయింట్ మంచి ఇది ఒక రేటు ఎక్కువ అయిపోయిందండి బాగాను.
ఒక పెరిగిపోయిందండి రేటు.
ఉండడానికి చేయడానికి ఇబ్బంది అయిపోతుందేమో,
బాగా ఎనిమిది ఎనిమిది వేలు తొమ్మిది వేలు అయిపోయిందండి బండి. ఇది వరకు ముప్పై ఐదు వందలు, మూడు వేలు, పాతిక వందలు ఉండేది.
రేట్లు పెరిగిపోయినాయి ఇవి.
బాగా పెరిగిపోయింది రేట్లు.
చట్నీ ఉండండి, ఇది పార్సల్ చట్నీ.
మధ్య మధ్యన ఆడతారండి, అయిపోయే కొద్దీ చేస్తారు.
ఆహా, ఇందులో చేస్తారా స్వీటు?
అలవందలు వేస్తామండి.
బ్రాస్ అనుకుంటుంది, ఇత్తడి కదమ్మా ఇది.
ఇద్దరు కలాగండి.
ఒకటి పెట్టండి, ఒక్కటే ఒకటే.
మాది కళ్ళు అన్న, రాజుల మండలం కళ్ళి. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అన్నమాట. ప్రతిరోజు కూడా వస్తాం ఇక్కడ టిఫిన్కి.
డైలీ పని చేసుకొచ్చే వాళ్ళు ఇక్కడే తినడం అన్న.
ఎప్పుడు ఇక్కడే చేస్తాం, బాగానే ఉంటుంది.
ఇక్కడే ఉంటారా?
ఎప్పుడు ఇక్కడే చేస్తాం.
మీకు నచ్చిన టిఫిన్ ఏంటి?
అట్టు చాలా బాగుంటుంది. అట్టు ఇడ్లీ,
మాకు నచ్చింది అట్టు ఇడ్లీ కూడా బాగుంటుంది.
అన్నీ బాగుంటాయి. నేను నచ్చితే ఉంటుంది, ఏది నచ్చలేదు అన్నీ బాగుంటాయి.
కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ ఎక్సలెంట్గా ఉంటుంది.
స్వీట్ బాగానే ఉంటుంది. నెయ్యి కూడా మేము కట్టింది పార్సల్ స్వీట్ అండి.
ఓ పార్సల్ కూడా తీసుకోవచ్చు. స్వీటేనా అది?
స్వీట్ ఉంటుంది ఇక్కడ మనకి. సేమియా ఉంటుంది కదా, సేమియా టైప్లో స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
టిఫిన్ మాత్రం చాలా బాగుంటుంది అన్న.
నాగుల్లంకలో ఉన్న పుల్లయ్య గారి హోటల్కి వచ్చినాం. బామ్మ వేస్తూ ఉంటుంది. ఒక యాభై ప్లస్ ఇయర్స్ అంట, ఫిఫ్టీ ప్లస్ అంటే ఇంకా ఎక్కువనే ఉండొచ్చు, కానీ వాళ్ళు అందాజా చెప్తారు. ఈడ మూడు రకాలు మాత్రమే దొరుకుతాయి. ఇందాక మీరు చూసినారు కదా, ఒకటి ఇడ్లీ, రెండు అట్టు, దానికి టమాటో చట్నీ కచ్చాపచ్చగా చేసింది, అది కూడా కొబ్బరి చట్నీ. చూస్తేనే ర్యాంప్ ఆడిపోతుంది, నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. పొద్దు పొద్దుగాల ఇట్లా గోదావరి కాలువల మధ్యలో, కాలువ పక్కల ముందే కాలువ కనిపిస్తూ ఉంది, చల్లగాలి తగులుతూ ఉంది, చేతిలో వేడి వేడి అట్టు. ఇడ్లీతో షురు చేద్దాము. సుతిమెత్తమైన ఇడ్లీలు, కొబ్బరి చట్నీ. చలో, నాగుల్లంకలో ఉన్న పుల్లయ్య గారి హోటల్లో ఇడ్లీ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. చట్నీ మాత్రం కారం కారంగా నాలుకని దద్దరిల్లిపోయింది. టమాటా చట్నీ తిందాం. కొత్తిమీర టమాటా పచ్చడి, కొత్తిమీర ఫ్లేవర్ అదిరిపోయింది, కారం మాత్రం రచ్చలేపించి పెట్టింది. ఇంతకుముందు స్టీల్ ప్లేట్లలో ఇచ్చేటోళ్ళంట, కోవిడ్ తర్వాత నుంచి మానేసారు. బొమ్మ బ్లాక్ బస్టర్, ఓ పక్క సంక్రాంతికి వస్తున్నాం, ఇంకో పక్క డాకు మహారాజ్, మధ్యలో నేను. అబ్బా, ఒక రెండు మూడు బుక్కలకు తినేస్తారు, అట్లుంది చట్నీ. టిఫిన్లు ఏంటన్నా దొరుకుతాయి, కానీ ఇట్లాంటి రొట్టెలు, ఈ కొబ్బరి చట్నీలు తినాలంటే కోనసీమకు రావాలి. ఇదంతా క్రిస్పీ ఉంది, లోపల మెత్త ఉంది. ఈ లేయరు నవ్వులుతుంటే మజా ఉంది. ఎట్లుందిరా?
బాగుంది.
ఫస్ట్ టైం వచ్చినావు ఇక్కడ, ఎట్లా అనిపిస్తుంది ఫీల్?
బాగుంది. కొబ్బరి చట్నీ మన దగ్గర ఎట్లుంటుంది, డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది.
ఇక్కడ మాత్రం భలే ఉంది అసలు. మంచి చట్నీ లెక్క అనిపిస్తుంది. మన పల్లి చట్నీ ఎట్లుంటుందో కొబ్బరి చట్నీ అట్లా.
రఫ్ ఆడిస్తుంది ఇక్కడ. చిన్న ప్లేసు, ఇట్లా ఒక రెండు బల్లలు ఉన్నాయి ఇక్కడ బయట. బా ఇట్లా పేపర్లలో వేసి ఇచ్చేస్తారు. చట్నీ వేసుకోవాలి, లైన్లో నిలబడాలి ఇప్పుడు.
మూడు ఇడ్లీ మూడు ఇడ్లీ అన్న.
ఎప్పుడు ఉంది తింటారా అండి ఈడ?
చాలా నుంచి
అవునా? ఎలా ఉంటుంది టేస్ట్?
చట్నీ బాగుంటుంది, టిఫిన్ బాగుంటుంది.
మూడుసారి వచ్చిన నేను, వేడి వేడిది అట్లా పొగలు ఎక్కుతా ఉంది. స్వీట్ ఎలా ఉంటుంది అన్న?
స్వీట్ బాగుంటుంది.
అందరూ ఇన్వాలంటరీగా చెప్తున్నారు కదా.
నేను కొబ్బరి చట్నీ అసలు అసలు వేయించుకోను రెండోసారి.
అవునా?
ఆ, పోయి వేయించుకొని వచ్చిన.
చాలా బాగుంటుందిరా అసలు. పల్లి చట్నీ ఉంటే అల్లం చట్నీతో కూడా పేరు చేసుకొని తినాలనిపిస్తుందా? ఇది మాత్రం అట్లా అనిపించదు. ఎంత తోపు ప్లేస్లో తిన్నా కూడా ఇంత మంచి టేస్ట్ ఉండదు. ఊర్లుండి రోజు పొద్దున్నే దోశలతో వచ్చి ఇట్లా ఒక మంచి ప్లేస్లో కూర్చొని తినిపోతే ఎంత బాగుంటుంది. ఎగబడుతున్నారు జనం. స్వీట్ మనకు ఉంటుందా అయిపోతుందా రా నాయన. ఇంకోటి ఏంటంటే గూగుల్ పేలు ఫోన్పేలు లేవు, క్యాష్ మాత్రమే తీసుకుంటారు. ముప్పై రూపాయలు దిబ్బ రొట్టె, దిబ్బ రొట్టె అట్టు, ఇరవై రూపాయలు ఇడ్లీ, నాలుగు ఇడ్లీలు వస్తాయి. స్వీట్ అయితే సింగిల్ అయితే ఐదు రూపాయలు, డబుల్ అయితే పది రూపాయలు. ఇంత స్పైసీ చట్నీ తిన్న తర్వాత ఆ స్వీట్ ఖచ్చితంగా తినాలి. పోయి స్వీట్ తీసుకొని తిందాం. అన్న ఒక స్వీట్ ఇవా అన్నా?
ఏం తీసుకుంటున్నారా?
సినిమా టికెట్ల కోసం వచ్చినట్టుంది. ఎంత బాగుంది చూడు టెక్స్చరు. ఇది గోధుమ రవ్వ సేమియా వేసి చేసిరు, అది కూడా ఇత్తడి ఇత్తడి పాత్రలో. పొగలు చూడరు ఎట్లా వస్తుంది.
బాగుందా?
అసలు ఎక్కువ స్వీట్ లేకుండా
పొగలు కక్కుతుంది, పొగలు కక్కుతుంది అది తిన్నా అంటే.
బా స్వీట్ ఎక్కువ లేదు, టేస్ట్ మాత్రం అల్లాడిచ్చింది. దీని గూగుల్ మ్యాప్స్ లొకేషన్ డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటే నాగుల్లంక దాటి కొంచెం ముంగలికి రాగానే బాలాజీ ఫంక్షన్ హాల్ పక్కనే ఉంటుంది.
చాకలిపాలెం
పొద్దుగాల ఆరు గంటల నుంచి ఆరు ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుంది. పది పదకొండింటి వరకు అయిపోతాయి అన్ని ఐటమ్లు. మూడు ఐటమ్లు మాత్రమే దొరుకుతుంది. ఒకటి ఇడ్లీ, రెండు అట్టు, మూడు స్వీట్. దా
have it.
పది రూపాయలకి ఇట్లా రెండు రెండు వస్తాయి, లేదంటే సింగిల్. అందరూ ఒక అట్టు ఒక ఇడ్లీ ఇంత స్వీట్ కట్టించుకొని పోతురు. దానికి గట్టి కొబ్బరి చట్నీ వేసి పంపిస్తారు. కొబ్బరి చట్నీ తింటే మాత్రం ఇట్లుంది కదా.
చాలా బాగుందిరా.
చలో ఈ పక్క వస్తే కనుక ఖచ్చితంగా ట్రై చేయరు. రాఘవ గన్నవరానికి ఎంత దూరం ఇది? పి గన్నవరం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. పక్కనే ఇట్లా కాలు ఉంటుంది. రోడ్డు యువతల టిఫిన్లు దొరుకుతాయి. బోర్డు ఏమి ఉండదు, చూసుకుంటూ పోవాలి. బాలాజీ ఫంక్షన్ హాల్ పక్కనే ఉంటుంది. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా, ఆంధ్ర రెసిపీలు చూపిస్తూనే ఉంటా. ఇప్పుడు ఆంధ్రాలో దొరికే టిఫిన్లు అవన్నీ కూడా రచ్చలేసిపోయే టేస్ట్తో మీ ముందుకు తీసుకొని వస్తా. ఏడేడు దొరికితే ఏందనేది ఉంటాం. అలా ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగున్నాడు. బాయ్, లవ్ you చాస్.